bharat rushipeetham పత్రిక మార్చి రెండు వేల ఇరవై ఆరు సంచిక సంపాదకీయం. విభేదాలు వివాదాలు పరిష్కారం. మన sanatana ధర్మంలో భిన్నాభిప్రాయాలు, వాద వివాదాలు కోకొల్లలు. అవి తప్పు అనడానికి లేదు. భిన్నత్వం మానవ స్వభావం, సృష్టి సహజం. ఆ మాటకొస్తే అన్ని మతాల్లోనూ సిద్ధాంతాల్లోనూ అన్ని రంగాల్లోనూ కూడా భిన్నత్వం కనిపిస్తుంటుంది. యుగయుగాల మన చరిత్ర విషయంలో కూడా వేర్వేరు అభిప్రాయాలున్నాయి. కేవలం కొన్ని వేల సంవత్సరాల చరిత్రకు మాత్రమే పరిమితమైన విదేశీయులు భారతీయతకున్న కల్పాల యుగాల ప్రాచీన చరిత్రను అర్థం చేసుకోలేక ఆ చరిత్రనంతా కల్పితంగా మిథ్యగా ప్రతిపాదించారు. దానితో మన ప్రాచీనత అంతా కట్టుకథగా మారింది. నక్షత్ర స్థితి, గ్రహ సంచారం వంటి జ్యోతిర్విజ్ఞానాల ఆధారంగా బహు ప్రాచీన గ్రంథాల, శాసనాల, కట్టడాల పరిశీలనతో అసలు చరిత్రను అందించిన పెద్దలు శ్రీ వెంకటాచలం గారి వంటి మహనీయులు రచించిన భారతదేశ చరిత్రను అధ్యయనం చేయకుండా, ప్రమాణంగా గ్రహించకుండా విదేశీ మత కోణాల ఊహాగానాల చరిత్రనే స్వతంత్ర భారతంలో కూడా స్వీకరించడం విచారకరం. నాస్తికుల విషయం అలా ఉంచుదాం. ఆస్తికులైన పండితులు కూడా విద్యా సంస్థల నిర్దేశిత పరిమితుల్లో ఈ ఆధునిక ధోరణిని అనుసరిస్తూ బీసీఏడీల లేదా కామన్ ఎర పరిధుల్లోనే మన ప్రాచీనతను కుదించి సాహిత్య విద్యా పరిశోధనలను అందించారు. ఈ దృక్కోణం వల్ల వేల సంవత్సరాల చరిత్ర మరుగున పడి వక్రీకరించబడింది. దీనివలన అనేక భిన్న భిన్న అభిప్రాయాలు ఏర్పడ్డాయి. పూర్వకాలంలో యజ్ఞాలు ఉండేవి కానీ దేవాలయాలు లేవు. విగ్రహాలు వేదకాలంలో లేవు, తర్వాత ఏర్పడినవి. వేదాలు వేరు, పురాణాలు వేరు, వాటికి పరస్పర సంబంధం లేదు, వాటి కాలాలు వేరు. ఇలాంటి విడదీసి చూసే ధోరణులు తప్పుడు చరిత్ర గణనాల ద్వారా ఏర్పడిన దోషాలు. దీనివల్ల sanatana ధర్మాన్ని సమగ్రంగా గ్రహించలేని పరిస్థితి ఏర్పడింది. ఇక సిద్ధాంతాలను అనుసరించి భారతీయ సమాజ నిర్మాణంపై విరుద్ధ భావాలున్నాయి. చక్కని శ్రమ విభజనతో పరస్పర గౌరవంతో వివిధ జీవన విధానాలను ఏర్పరిచిన వర్ణ వ్యవస్థను వికృతంగా వక్రీకరించి కుల వివక్షగా చిత్రించడం మరొక దురదృష్టకరాంశం. ఉపాసనా సౌలభ్యం కోసం ఒకే పరమాత్మను వివిధ నామ రూప ఆగమ రీతులతో ఆరాధించే శైవ, వైష్ణవ, సౌర, శాక్తేయ, గాణపత్య, కౌమార అనే సంప్రదాయాలను విడివిడిగా దర్శించి వాటి మధ్య ఎక్కువ తక్కువలను, వైరుధ్యాలను ఏర్పరచడం మరొక బాధాకరాంశం. మళ్ళీ వీటిలో ఒక్కొక్క దానిలో పెక్కు భేదాలు. వైష్ణవంలో భిన్న ఆగమాల రీత్యా వేర్వేరు సిద్ధాంతాలు. అలాగే రాధాకృష్ణును ఆరాధించే వైష్ణవం ఒకటైతే వాటిని అంగీకరించిన వైష్ణవం మరొకటి. శైవంలో శ్రౌత శైవం, వీరశైవం, పాశుపత శైవం, కాశ్మీర శైవం వంటి భేదాలు. శాక్తేయంలో వామాచారం, దక్షిణాచారం, కౌళాచారం వంటివి వైదిక తాంత్రిక భేదాలు. ఇవి వైదికమా బౌద్ధమా అని మరో తగాదా. అలాగే గాణపత్య సౌరాల్లో భేదాలు. ఈలోగా మరొక విద్వాంసుడు ఉన్నట్టుండి శివ, విష్ణు, రామకృష్ణాదుల పురాణ కల్పితాలు, వేదాల ప్రకారం ఇంద్రుడే పరమదైవం అని వాదించి దాన్నో సంప్రదాయం చేశాడు. ఇవి కాక నిరాకార నిర్గుణ బ్రహ్మవాదులు మరొక వైపు, అసలు వీటన్నిటికంటే యోగ మార్గమే మేలని మరొక భావం. ఇది కాక స్మార్త మార్గం మరొక పద్ధతి. శృతిస్మృతుల ప్రమాణాలతో శివ, విష్ణు, శక్తి, సూర్య, గణపతులను సమిష్టిగా ఆరాధించడమే స్మార్తం. ఇదే పంచాయతన మార్గం. ఇది కూడా శైవ వైష్ణవాదుల వంటి ప్రాచీనత కలిగినదే. స్మార్తం శైవం కాదని కూడా నేటికి చాలామందికి తెలియదు. అది అభేదవాదం. ఈ పద్ధతి ఆదిశంకరులు తీసుకువచ్చారని కొందరు, కాదు విద్యారణ్యులు ప్రవేశపెట్టారని ఇంకొందరు. స్మార్త కుటుంబంలోనే ఆదిశంకరాచార్యులు జన్మించారని చరిత్ర చెబుతోంది. వారి వారి తల్లిదండ్రుల నామధేయాలు ఒక తార్కాణం. స్మార్తానికి సంప్రదాయమైన పంచాయతనం ఆదిశంకరులో విద్యారణ్యులో ప్రవేశపెట్టారన్నది ఊహాగానం. ఒకవేళ వారిద్దరిలో ఎవరో ఒకరు ప్రవేశపెట్టినా శాస్త్రవిరుద్ధం కాని సమీక్ష ధోరణి కనుక దానిని సత్సంప్రదాయంగా అంగీకరించవచ్చు, అనుష్ఠించవచ్చు. శైవమో వైష్ణవమో ఏదో ఒక మతమే గొప్పది అనే భావం ప్రాచీన కాలంలోనిదని చెప్పలేము. భారతాది ఇతిహాసాలలో, పురాణాలలో ఇలాంటి పదజాలం కనబడదు. ఇష్టదేవతగా ఒకరిని ఆరాధించిన ఇతర దేవతలను కూడా ద్వేషరహితంగా పూజించిన గాథలే వాటిలో కనిపిస్తాయి. వీటి మధ్య పరస్పరం ద్వేషాలు సమసిపోవాలని ఎందరో మహనీయులు కృషి చేసి ఎన్నో గ్రంథాలను రచించారు. ఇకపోతే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాలు. ఈ త్రిమతాలు శంకర రామానుజ మధ్వాచార్యులతోనూ ప్రారంభం కాలేదు. వారికి పూర్వమే అభేద, భేదాభేద, భేదవాదాల పేర్లతో ఉన్నవే. ముగ్గురికి వేద పురాణాలే ప్రమాణాలు, సిద్ధాంతాలు మాత్రమే వైవిధ్యాలు. ఈ మూడింటిని ఆధ్యాత్మిక సాధనా క్రమంలో చక్కనైన మూడు మజిలీలుగా అద్భుతంగా సమన్వయించిన మహనీయులు సిద్ధపురుషులైన శ్రీ రామకృష్ణ పరమహంస పరమ పూజ్యులు. ఈ సిద్ధాంతాల్లో రాద్ధాంతాలుగా పరస్పర ఖండన మండనలతో బోలెడు గ్రంథాల భారం తయారైంది. పండితుల వాదనాపటమికి తప్ప సామాన్యుని సాధనకు పనికి రాకుండా వారికి కనీసం అర్థం కాని రీతిలో ఉన్న విన్యాసాలవి. పరమార్థం అద్వైతమే అయినా వ్యవహారంలో ద్వైతం తప్పదు. అందుకే వ్యవహారంగా కర్మానుష్ఠానం, ఉపాసన వంటివి ద్వైత స్థితియే. కానీ భావాద్వైతంతోనే సోహం భావేన వీటిని సాధన చేయాలని, క్రియాద్వైతం కూడదని అద్వైతాన్ని గౌరవించే కొందరు ప్రతిపాదన. శైవ వైష్ణవాది సంప్రదాయాల్లో ఏదో ఒక దానిలో ఉన్న ఎవరిది వారు పాటిస్తూనే ఇతర సంప్రదాయాలను గౌరవించడం కూడా సాత్విక హృదయులకు సహజం. వీరి వల్ల ఒక సామరస్య ధోరణి సమాజంలో సాధ్యమవుతుంది. అటువంటి వారు హైందవుల్లో చాలామంది ఉన్నారు. దక్షిణ భారతంలో కంటే ఉత్తర భారతంలో వీరి సంఖ్య ఎక్కువ. అక్కడ హరిహర భేదాలు, వాదాలు అంతగా కనబడవు.
చిత్రం ఏమిటంటే మూడు సిద్ధాంతాల ప్రధాన ప్రతిపాదకులు దక్షిణ భారతానికి చెందినవారు కావడమే మరో విశేషం. ఇక పీఠాల విషయానికి వస్తే అక్కడ కూడా బోలెడన్ని విభేద విభేదాలు, శంకరుల కాలంపై వేర్వేరు నిర్ణయాలు. శ్రీ కోట వెంకటాచలం గారి వంటి చరిత్రకారులు చారిత్రక కోణంతో కాశ్మీర నేపాల రాజవంశ చరిత్రలు, చారిత్రక నిర్మాణాలు, శాసనాలు ఆధారంగా కాల నిర్ణయం చేశారు. అనేక శంకర విజయాల భిన్న కాల నిర్ణయాలు, సన్నివేశ భేదాలు ఉన్నమాట వాస్తవమే అయినా వారి చరిత్ర గురించి, పీఠస్థాపన గురించి భిన్నత లేని సామాన్య అంశాలు ఎన్నో ఉన్నాయి. శంకరులు పీఠాలను ఏర్పరచలేదు అనే మాట ఆధారరహితం. పీఠ వ్యవస్థతో దేశం నలువైపులా ఆర్షధర్మాన్ని పరిపూర్ణం చేసిన తపశ్శక్తి సంపన్నులు శ్రీ ఆదిశంకర భగవత్పాదులు. ఎవరి పీఠాలకి వారి ప్రమాణాలు, పరంపర ఉన్నాయి. కానీ ఆయా పీఠాల శిష్యులమని చెప్పుకునే కొన్ని వర్గాల వారు విభేదాలను రాజేస్తూ, అగాధాలను సృష్టిస్తూ రభస చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. కానీ శంకర పీఠాలన్నీ సిద్ధపురుషులైన ద్వంద్వాతీతులైన గొప్ప ఆచార్య పరంపరతో ఉన్నవే. ఆ పీఠాల ద్వారా శంకరుల అద్వైత సిద్ధాంతం, వేదశాస్త్ర పరిరక్షణ, వేదవేత్తల పోషణ, సమాజ హితకర వ్యవస్థలు పెద్ద స్థాయిలో జరుగుతున్నాయి. గొప్ప పరంపర కలిగిన ఈ ప్రాచీన పీఠాలను, వాటి సత్కార్యాలను గౌరవిస్తూ ఆయా ఆచార్యులకు నిర్వివాదంగా వందనం చేయడం సాధనా దృష్టి గల ధార్మికులకు సహజం. ఏ విభేదము వివాదము లేకుండా హిందూ ధర్మానికి చెందిన అందరినీ సమదృష్టితో చూసేవారు ఎవరు అంటే ఈ మతంపై దారుణంగా దాడి చేసి విధ్వంసాన్ని సృష్టించిన అన్యమతస్థులు. సమైక్యాన్ని సాధించకపోతే నాశనానికై అన్యులకు అవకాశం ఇచ్చినట్లే. ఇన్ని వైరుధ్యాల, విభిన్నతల, వివాదాల నేపథ్యంలో హిందూ ధర్మాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా రక్షించుకోవాలి? నిజానికి శృతి స్మృతి పురాణాల్లో ఏకసూత్రాన్ని పట్టుకోవాలి. అక్కడే సామరస్య సమన్వయాలు స్పష్టంగా ఉన్నాయి. అన్ని సంప్రదాయాల్లో మహాపురుషులు, సిద్ధులు, యోగులు ఉన్నారు. వీటన్నిటినీ గమనించి అనేకం కలిసిన ఏకతత్వంగా మన ధర్మాన్ని దర్శించడమే కర్తవ్యం. ఎవరి సంప్రదాయాలు, గ్రంథాలు వారికి ప్రమాణాలు. ఒకరు ఇంకొకరిని నిందించడం, ఎత్తి పొడవడం, కించపరచడం దోషమే. ఎవరెంత తపన పడినా విభిన్న పద్ధతులు ఉనికిని ఎవరూ తొలగించలేరు. తమ మార్గాన్ని మాత్రమే ప్రతిష్ఠించలేరు. వాద వివాదాలతో జీవితకాలాన్ని వ్యర్థం చేసుకోకుండా నిష్కపట భక్తితో తన దైవాన్నే సమస్తమును దర్శించే ఉత్తమ సాధకులు పరమార్థాన్ని పొందగలరు. వాదనల కంటే సాధనలు గొప్పవి. స్వస్తి.